చిత్తూరు జిల్లా పలమనేరులో పోలీసులు గంజాయిని పట్టుకున్నారు. గంజాయిని చిన్న చిన్న ప్యాకెట్లుగా చేసి విక్రయిస్తున్న నలుగురిని అరెస్ట్ చేశారు. పట్టుబడ్డ గంజాయిని విలువ ఇక సుమారు 80,000 రూపాయలు ఉంటుందని పోలీసులు తెలియజేశారు.
లేదు నాన్న ఇక్కడ.
దగ్గరికి వెళ్ళిపోతే వెనకాలకి వస్తే ఫ్రీగా తీసుకోవచ్చు అందరూ.
కొంచెం కొంచెం గ్యాప్ మన ఒక నిమిషం మన
ఇది మరీ దగ్గరికి వెళ్ళిపోతే ఎట్లా తీసుకో?
రామమ్మ. ఓకేనా?
వాళ్ళు పంపించాము కదా, వాళ్ళు పంపించాము
ఇక్కడ లోగోలు ఏం లేదు.
సార్. ఓకే
ఈ నలుగురు ముద్దాయిలు, ఇద్దరు పుంగనూరు వాళ్ళు, ఇద్దరు రామసముద్రం వాళ్ళు.
ఓకే సార్.
ఈ నలుగురు కలిసి నెల్లూరులో ఒక వ్యక్తితో టైప్ అయ్యి అతని దగ్గర నుంచి ఈ గాంజాని తెప్పించుకొని రామసముద్రం పుంగనూరు వాళ్ళకి ఇస్తే పుంగనూరు వాళ్ళు ఇద్దరు చిన్న చిన్న బ్యాగులు పెట్టుకుని పుంగనూరులోను చుట్టుపక్కల పరిసర ప్రాంతం అమ్ముతున్నారు. ఇన్స్పెక్టర్ గారు ఇన్ఫర్మేషన్ సెటప్ చేసి ఈరోజు వాళ్ళు ఆ బస్సులో నుండి ట్రాన్స్ఫర్ తీసుకొని ట్రాన్స్పోర్ట్ చేసుకొని వస్తున్నప్పుడు వీళ్ళందరూ నలుగురు రెడ్ హ్యాండ్గా 4 కిలోల గాంజా పట్టుకోవడం జరిగింది. ఈ నలుగురిని రిమాండ్ పంపిస్తున్నాము. ఎవరైతే వీళ్ళకు నెల్లూరు నుంచి తెచ్చి పెడుతున్నారో అతను కూడా కేసులో ముద్దాయి చూపడం జరిగింది. అతను కూడా తొందరలో పట్టుకొని దీని ఉన్న చైన్ లింక్ మొత్తం అంతా బయట తీస్తాం.
దీని వాల్యూ ఎంత సార్?
ఆ కిలో 20,000 కొన్నారు వీళ్ళు. ఈ 4 కిలోలు కలిసి 80,000 వీళ్ళు కొన్న రేట్ ఇది. వీళ్ళు అమ్మేది
సార్, ప్రీవియస్ కేసులు ఏమైనా ఉన్నాయా సార్? వీళ్ళపైన పాత కేసులు ఏమైనా ఉన్నాయా సార్?
వీళ్ళు పాత కేసులు అలా వీళ్ళు ఒకతని మీద 2-3 అరా కేసులు ఉన్నాయి, సస్పెక్ట్ షీట్స్ ఉన్నాయి. మిగిలిన వ్యక్తుల పైన కూడా ఒకసారి పూర్తి మన పోలీసు ప్రజలు కాకుండా మరి ఎక్కడన్నా వీధి కేసులు అది కూడా విచారిస్తారు.
సార్, వీళ్ళు నలుగురైనా ఇంకా ఎవరున్నా దీని వెనకాల?
అమ్మే వాళ్ళు A5 అని చెప్పి నెల్లూరులో ఒక వ్యక్తి ముఖ్యంగా వీళ్ళకి ట్రాన్స్పోర్ట్ చేసి చెప్తున్నా అని చెప్పి చెప్పారు. అతని డీటెయిల్స్ కూడా తీసుకోవడం జరిగింది. అతను కూడా తొందరలో అరెస్ట్ చేస్తాం. అతను పట్టుకొని దీనికి సంబంధించి ఫ్రంట్ వర్డ్ బ్యాక్వర్డ్ అన్ని వ్యక్తులను లిస్ట్ అవుట్ చేస్తాం.
సార్, వీళ్ళకి ఎలాంటి శిక్షలు వేస్తున్నారు సార్? ఈ గంజాయి తరలిస్తున్న వాళ్ళకి ఎలాంటి శిక్షలు వేస్తున్నారు?
కోర్టు ఇష్యూస్ అన్నీ కన్విక్షన్స్ పెట్టుకొని చట్ట ప్రకారం అయితే కఠినమైన శిక్షలు ఉన్నాయి. అది ఉన్న వీటిని బట్టి ట్రాన్స్పోర్ట్ బట్టి కేఎస్ బట్టి వెయిట్ బట్టి ఆ వెయిట్ని బట్టి వాళ్ళ అఫెన్స్ మోటివ్ బట్టి ఇది ఉంటుంది.
గతంలో కూడా చాలాసార్లు నెల్లూరు నుంచి వస్తున్నారు కదా, వాళ్ళు అక్కడ నుంచి arrest చేయలేకపోతున్నారు
దీనికి 10 years punishment ఉంది. ఈ 4 kilos కాబట్టి 10 years punishment, 1 lakh fine amount both ఉంది.
పైన
అడుగు అడుగు క్వశ్చన్ అడుగురా.
అడుగు. ఏంది?
నెల్లూరు నుంచి గతంలో చాలాసార్లు.
Thank you.